అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మనం తల్లికి వందనం కొత్త రూల్స్ అయితే పెడతాం అయితే జరిగిందండి. ఈ పథకాన్ని ఎప్పుడు ఇస్తారో, అలాగే అసెంబ్లీలో తల్లికి వందనం పథకం గురించి నారా లోకేష్ గారు క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో ఆ వివరాలు ఏంటో వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేయలేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనకు అసెంబ్లీలో సమావేశాలు జరుగుతున్నాయి. రోజుకొక హాట్ టాపిక్ అయితే మారుతూ ఉంది. సో శ్వేతపత్రాలు అయితే విడుదల చేస్తూ ఉన్నారు. అటువైపు మనకి లెజిస్లేటివ్ అసెంబ్లీలో అయితే మనకి పథకాల గురించి అయితే అడుగుతున్నారు. సో ఉచిత బస్సు ఎప్పుడు ఇస్తారు, తల్లికి వందనం ఎప్పుడు ఇస్తారు, ఈ అన్ని పథకాల గురించి అపోజిషన్లో ఎక్కువ మంది అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎక్కువ ఉన్నారు కనుక ఇటు ఎవరైతే క్యాబినెట్ మంత్రులు ఉన్నారో వాళ్ళు సమాధానం అయితే చెప్పాలన్నమాట. సో ఈ యొక్క నారా లోకేష్ గారు తల్లికి వందనం గురించి క్లారిటీ ఇవ్వాలని మంత్రి వైఎస్ఆర్సీపీ మంత్రి అడిగినప్పుడు నారా లోకేష్ గారు అయితే విద్యాశాఖ మంత్రి కదా, వారైతే రిప్లై అయితే ఇచ్చారనమాట. సో ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే వాళ్ళందరికీ ఇద్దరున్నా ముగ్గురున్నా ముగ్గురికి కూడా ఇస్తామని అయితే వారైతే తెలియజేయడం జరిగింది పదిహేను వేల రూపాయలు. అయితే దీని గురించి ఒక కమిటీ వేసి సో గత ప్రభుత్వం ఎలాగ రెండు వేల రూపాయలు టాయిలెట్ ఫండ్ అని స్కూల్ ఫండ్ అని అయితే తీసుకోవడం జరిగింది. సో ఈసారి ఎవరికి ఎటువంటి కటింగ్లు లేకుండా పదిహేను వేలు నేరుగా తల్లుల ఖాతాలోకి అయితే వేస్తామని తెలియజేయడం జరిగింది అనమాట. సో దానికి సంబంధించినటువంటి విధి విధానాలు అయితే రూపొందించబోతున్నామని వారైతే చెప్పారు. సో ఖచ్చితంగా డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు ఉండాలని తెలియజేయడం జరిగింది. అలాగే విద్యార్థికి తల్లిదండ్రులు కూడా రేషన్ కార్డులో ఇంక్లూడ్ అయ్యి ఉండి రేషన్ కార్డు కలిగి ఉండాలని వారైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సో డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు, రేషన్ కార్డు కలిగి ఉండటం, మదర్ బ్యాంక్ అకౌంట్ ఇచ్చినట్లయితే ఈ యొక్క డబ్బులు ఏవైతే ఉన్నాయో వారి ఖాతాలో అయితే వేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారు, ఎటువంటి ప్రాబ్లం లేదు. ప్రైవేట్ స్కూల్కి కూడా ఇస్తా అన్నారు, అలాగే గవర్నమెంట్ స్కూల్కి కూడా ఇస్తామని తెలియజేయడం అయితే జరిగింది. అయితే ఈ విద్యా సంవత్సరంలో ఇస్తాము అని అయితే వారు చెప్పలేదు, వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇస్తామంటున్నారు. అయితే దాన్ని మనం మార్చి నుంచి క్యాల్కులేట్ చేసుకోవాలా లేకపోతే జూన్ నుంచి క్యాల్కులేట్ చేసుకోవాలనేది అయితే మనకి తెలియాల్సి అయితే ఉందన్నమాట. ఏదేమైనా ఇంట్లో ఇద్దరికి అలాగే ఖచ్చితంగా ఇస్తామని తెలియజేయడం అయితే జరిగింది. సో దాని గురించి విధి విధానాలు మరలా వస్తాయి, మనకి కొత్త రూల్స్ కూడా వస్తాయి. ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కట్టినా, ఎవరికైనా నాలుగు చక్రాల వాహనం ఉన్నా, లేకపోతే రేషన్ కార్డు లేకపోయినా, హాజరు లేకపోయినా మ్యాక్సిమం ఈ పథకం అయితే వచ్చే అవకాశం అయితే లేదనమాట. ఇది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీలైతే చాలామందికి షేర్ చేయండి. Thank you.